Hi friends, welcome to Danny Telugu T V. ఇవాళ మనం దేశ రాజకీయాల్లో ఒక కీలకమైన మలుపు గురించి మాట్లాడుకుందాం. మనందరికీ తెలిసిన విషయమే, రాజకీయాలు రెండు రకాలు. ఒకటి పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, ఇంకోటి సాయుధ పోరాటం. అధికారంలో ఉన్నటువంటి పార్టీ మనకు నచ్చకపోతే ఎన్నికల్లో ఓడించి గద్దె దించవచ్చు. మనకు నచ్చిన పార్టీకి ఓట్లు వేసి గెలిపించి అధికార పీఠంలో కూర్చోబెట్టవచ్చు. ఈ రెండు అవకాశాలు కూడా మనకు పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఉంటాయి. ఈ రాజకీయాలన్నీ కూడా మనకు బాగా తెలుసు. రోజు మనం వీటిలోనే మునిగి తేలుతూ ఉంటాం. ఇలా కాకుండా నిరంకుశ ప్రభుత్వాన్ని సాయుధ పోరాటం ద్వారా గద్దె దించి ఓడించి ఒక ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం అనే పద్ధతి కూడా ఒకటి ఉంది. దాన్ని మనం సాయుధ పోరాటం అంటాం, సాయుధ విప్లవము అంటాం. ఆ పద్ధతి కూడా మన దేశంలో ఉన్నది. పార్లమెంటరీ ప్రజాస్వామ్యం నమ్మే పార్టీలు చాలా ఉంటాయి. మన దేశంలో ఒక ఆరు పార్టీలకు జాతీయ స్థాయి గుర్తింపు ఉన్నది. ఇంకో అరవై డెబ్భై పార్టీలు రాష్ట్ర పార్టీలుగా గుర్తింపు పొందాయి. ఇవి కాకుండా రిజిస్టర్ అయ్యి గుర్తింపు పొందని పార్టీలు రెండున్నర వేలు ఉంటాయి. ఇన్ని పార్టీలు, ఈ పార్టీలన్నీ కూడాను ప్రజాస్వామ్యాన్ని నమ్ముతూ ఉంటాయి. అయితే ఎన్నడూ ఎన్నికల్లో పాల్గొనకుండా సాయుధ పోరాటమే తమ మార్గం అనేటువంటి పార్టీ ఒకటి ఉంది. దాని పేరు సిపిఐ మావోయిస్ట్. జనరల్గా మనం మావోయిస్ట్ పార్టీ అంటుంటాం మనం. ఇది ఈ పార్టీ ప్రత్యేకత, ఎన్నికల్లో పాల్గొ అలా పాల్గొపోవడం మంచిదా చెడ్డదా అది వేరే చర్చ.
అయితే ఇక్కడ తిరకాసు ఉంది. ఇవన్నీ నేరేటివ్స్, అంటే ప్రకటిత లక్ష్యాలు, ప్రకటిత నిర్వచనాలు. ఎలిమెంటరీ స్కూళ్ళలో పిల్లలకు పంతుళ్ళు ఈ పాఠాలే చెప్తుంటారు. నార్మేటివ్స్ వేరు. నార్మేటివ్స్ అంటే ఆచరణ, చెప్పుకోవడం వేరు, ఆచరించడం వేరు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని నమ్మేటువంటి వాళ్ళు దాన్ని ఎంతగా భ్రష్టు పట్టించారో మనలో అందరికీ తెలుసు. ఈవీఎంలు, ఓట్ల కొనుగోళ్లు, ఓట్ల ఎర్రలు, ఓట్ల చోరీలు, అనుకూలుల్ని ఓటర్లుగా చేర్చడం, ప్రతికూలుల్ని ఓటర్ల జాబితా నుండి తొలగించడం. అంతేకాదు I T, E D, SEBI, C B I, చివరకు సుప్రీంకోర్టు వరకు కూడాను వాడి అస్మదీయుల్ని కాపాడుకోవడం, తస్మదీయుల్ని అణచివేయడం, ఇదంతా మనం చూస్తున్నాం. మరోవైపు మావోయిస్టు పార్టీ అయినా సరే సాయుధ పోరాటం చేస్తున్నదా లేదా అనేది కూడా ఒక చర్చ. లేదా అది చేస్తున్నది సాయుధ పోరాటం అవునా కాదా అనేది కూడా ఇంకో చర్చ. సాయుధ పోరాటాన్ని చేస్తాము అని చెప్పుకోవడం వేరు, చెయ్యడం వేరు. సాయుధ పోరాటం అనడానికి వీల్లేని అనేక అంశాలని వాళ్ళు ఆచరించారు. దాన్నే సాయుధ పోరాటంగా ప్రచారం చేసి ప్రజల్ని, అభిమానుల్ని భ్రమల్లో ఉంచడానికి ప్రయత్నం చేశారు. సాయుధ పోరాటాన్ని ఒక ఉన్నత విప్లవ ఆశయంగా భావించేవారు సైతం ఏవగించుకునేలా వాళ్ళు ప్రవర్తించారు. అయితే ఇప్పుడు ఈ వ్యవహారం ఒక ముగింపుకు వచ్చింది. సాయుధ పోరాటాన్ని విరమించాలని మావోయిస్టు పార్టీ నిర్ణయించుకున్నట్టుగా వరుసగా వార్తలు వస్తున్నాయి. మావోయిస్టు పార్టీకి కేంద్ర కమిటీ కార్యదర్శిగా నంబాల కేశవరావు గారు ఉండేవారు. ఆయన ఈ ఏడాది మే ఇరవై ఒకటిన ఛత్తీస్గఢ్లో పోలీస్ కాల్పులో చనిపోయారు. ఆయన మావోయిస్టు ఉద్యమంలో basavraju అనేటువంటి వాడు. చనిపోవడానికి కొన్ని రోజుల ముందు, కొన్ని నెలల ముందు basavraju కేంద్ర ప్రభుత్వంతో తాము శాంతి చర్చలకు సిద్ధం అని ఒక ప్రకటన చేశారు. అయితే ఈ ప్రకటనని కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదు.
నక్సలైట్లతోటి, అదే మావోయిస్టులతోటి శాంతి చర్చలకు తాము సిద్ధం కాదు అనేటువంటి ప్రకటనలే చేసింది. కేంద్ర ప్రభుత్వానికి వేరే ప్రోగ్రాం ఒకటి ఉంది. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటిలోగా ఛత్తీస్గఢ్లో లేదా బస్తర్ అడవుల్లో మావోయిస్టులు అనేవాళ్ళు లేకుండా చేసేస్తాము అని కేంద్ర హోంమంత్రి amit shah గారు పదే పదే ప్రకటన చేస్తూనే ఉన్నారు, అనేక హెచ్చరికలు చేస్తూనే ఉన్నారు.
ये देश के ग्यारह राज्य में नक्सलवाद हुआ करता था। ये ग्यारह साल में ग्यारह राज्य में से नक्सलवाद अब तीन जिलों में बचा है। और मेरी बात याद रखना, इकतीस तीन दो हजार छब्बीस को ये देश नक्सलवाद से मुक्त हो।
ఛత్తీస్గఢ్లో భారీగా భద్రతా దళాలను మోహరించారు. చాలా పెద్ద ఎత్తున ఆయుధాలని అక్కడ దించి ఉంచారు. amit shah గారి ఉద్దేశంలో మావోయిస్టుల ముందు రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. వాళ్ళు పోలీస్ కాల్పుల్లో చనిపోవాలి లేదా లొంగిపోవాలి. మూడు ఆప్షన్ లేదు. శాంతి చర్చలకు తాము సిద్ధం అని ప్రకటించినటువంటి బసవరాజునే కేంద్ర బలగాలు చంపేశాయి అంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. మరోవైపు మావోయిస్టులు కూడా దేశం మొత్తంగా నిలదొక్కునేటువంటి ప్రదేశం ఏమీ లేకుండా పోయింది. ఈ సందర్భంలో ఒక వారం క్రితం మావోయిస్టుల నుండి ఒక ప్రకటన బయటకు వచ్చింది. sonu అనేటువంటి కేంద్ర పాలిట్ బ్యూరో సభ్యుడు ఈ ప్రకటన చేశాడు. ఆయన sonu అంటే mallojula venugupala rao, ఆయన బాగా సీనియర్. కేశవరావు basavraju చనిపోయిన తర్వాత పార్టీ కార్యదర్శి అవ్వాల్సిన అంత పెద్దవాడు, అంత సీనియర్. సరే, ఏ కారణం చేతనో గత నాలుగు నెలలుగా మావోయిస్టు పార్టీ తమ కొత్త కార్యదర్శిని ఇంకా ఎన్నుకోలేదు. బహుశా వాళ్ళంతా కూడా సమావేశమయ్యే అవకాశం లేదు, ఎన్నిక జరపడానికి వీలు కుదరలేదు, లేదా విధి విధానాల్ని మోడిఫై చేసుకుంటున్నారు. ఏ కారణమైనా కానీ ప్రస్తుతం అయితే భారతదేశంలో మావోయిస్టు పార్టీకి సెక్రటరీ లేదు. అంచేత పోలిట్ బ్యూరో సభ్యుడు చేసిన ప్రకటనని అధికార ప్రకటనగా భావించు. సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా విరమిస్తున్నాము అనేది Mallojula Venugopala Rao లేఖలో, ప్రకటనలో ప్రధాన అంశం. అటు ప్రభుత్వానికి ఇటు ఆ పార్టీ అభిమానులు కూడా ఇది కొంత షాకింగ్ న్యూస్, కొంత కాదు చాలా పెద్ద షాకింగ్ న్యూస్. ఆగస్టు నెలలోనే ఈ ప్రకటనని డ్రాఫ్ట్ చేసినట్టుగా అర్థమవుతుంది. దాని మీద ఆగస్ట్ అని రాస్తుంది కాబట్టి ఇది ఒక నెల తర్వాత వాళ్ళు బయటికి విడుదల చేశారు. అయితే ఇది ఒక షాకింగ్ న్యూస్ కనుక, దీనిలో సంచలనం ఉంది కనుక ఈ లేఖ కరెక్ట్ అవునా కాదా, నిజమైంది కాదా, వాస్తవమైంది కాదా, వెరాసిటీ దీన్ని తేల్చాలి అని కొన్ని రోజులుగా చర్చ సాగుతున్నది. చాలామంది మేధావులు కూడా, ఆలోచన పరులు కూడా, అభిమానులు కూడా ఆ లేఖ మీద కామెంట్ చేయడానికి, తమ అభిప్రాయం చెప్పడానికి చాలా జంకారు. ఎందువల్లనంటే ముందు ఆ లేఖ నిజమైనదో కాదో తేలాలి కదా అని. నన్ను కూడా ఒకటి రెండు టీవీ ఛానల్స్లో అడిగినప్పుడు నేను కూడా అదే మాట చెప్పాను. ఆ లేఖ వెరాసిటీ తేలినివ్వండి ముందు, దాని తర్వాత మనం మాట్లాడవచ్చు కదా అని చెప్పి. వారం రోజులు గడిచినా కూడా మావోయిస్టుల నుండి ఖండన రాలేదు కాబట్టి sonu లేదా mallojula వేణుగోపాలరావు రాసిన లేఖ వాస్తవమైనది అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు చాలా బలపడుతున్నది. అయితే ఈ లోపల ఇంకో ప్రకటన వచ్చింది. అదేంటంటే mallojula చేసిన ప్రకటన ఆయన వ్యక్తిగత అభిప్రాయం కానీ సమిష్టి అభిప్రాయం కాదు అనేది ఇంకో ప్రకటన. అంటే అర్థం ఏంటంటే మొదటి ప్రకటనని mallojula చేశారు అనేది. మరోవైపు మావోయిస్టు పార్టీలో సాయుధ పోరాట విరమణ మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి అని, రెండు అభిప్రాయాలు ఉన్నాయి అని. పార్టీకి ఇప్పుడు సెక్రటరీ లేడు కనుక ఏది అధికార ప్రకటన, ఏది అనధికార ప్రకటన, ఏది మెయిన్ స్ట్రీమ్, ఏది అసమ్మతి వర్గం మనకు తెలియదు. బహుశా తొందరలో అది తేలుతుంది. నేను ఈ వీడియోను ఇక్కడ ఆపుతున్నాను. ఎందువల్లనంటే sonu లేదా mallojula వేణుగోపాలరావు లేఖలో చర్చించాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఒక సిద్ధాంత చర్చ దాని మీద జరగాల్సిన అవసరం ఉన్నది, విస్తారంగా జరగాల్సిన అవసరం ఉన్నది. అని వాటిని నేను నెక్స్ట్ వీడియోలో చర్చిస్తాను. అందుకని ఇప్పుడు సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.